హాయ్ అండి, ఈ రోజు మన మిద్దె తోటలో మంచి హార్వెస్ట్ ఉందండి. ఈ రోజు కూడా కూరగాయలు అయితే చాలా వస్తాయి. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం రండి. ఈ రోజు యథావిధిగా వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, కూరగాయలు అయితే చాలా ఉన్నాయి. అవి ఏమేమి ఉన్నాయో తెంపేసుకుందాం రండి. ఈ రోజు అయితే కూరగాయలు అయితే ఎక్కువనే వస్తాయండి, తెంపుదాం రండి. ఇక్కడ వంకాయ మొక్కకి వంకాయలు అయితే చాలా ఉన్నాయండి, తెంపుకుందాం. చూడండి, ఇప్పుడు మనకు పంట స్టార్ట్ అవుతుంది, వంకాయ పంట. ఇన్ని రోజులు వంకాయలు లేకుండే కదా, ఇక చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కొత్త మొక్కలు అన్నమాట, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా ఇంకా ఉన్నాయండి బ్లాక్ వంకాయలు, కొంచెం లేత ఉన్నాయి. ఇంకా చూడండి, ఇక్కడైతే ఈ మొక్కకైతే పిందెలు అయితే విపరీతం వస్తున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి చూడండి. చాలా రోజుల తర్వాత మన గార్డెన్ లో వంకాయలు అయితే మళ్ళీ స్టార్ట్ అయినాయి. చూస్తారు కదా, గ్రీన్ వంకాయలు సూపర్ వస్తున్నాయి. అయితే నేను ఏం చేసిన అంటే ఈ బకెట్లుల్లా కొత్త మట్టి, పశువుల ఎరువు, కొంచెం వేపపిండి కలిపి మళ్ళీ ఈ బకెట్ల పైనుంచి, అంటే ఫస్ట్ ఇంతవరకే ఉండే మట్టి, మళ్ళీ కొత్త మట్టి అయితే ఇలా పోసి పెట్టేసుకున్నానండి. అంటే వేపపిండి, పశువుల ఎరువు, కొత్త మట్టి పోసుకుంటే ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వచ్చి మంచిగా వస్తున్నాయి చూడండి పంట. మట్టి మంచిగా ఉండాలన్నమాట, మట్టి కరెక్ట్ ఉండాలి, మళ్ళీ ఎరువులు కూడా కరెక్ట్ ఉంటే ఇట్లా పంటలు వస్తాయి. ఇవన్నీ పిందెలు ఉన్నాయి, ఎక్కువ రెడీ కాలేవు, ఒకటి రెండు అయినాయి. నెక్స్ట్ హార్వెస్ట్ చాలా వస్తాయి వంకాయలు. ఈ మొక్కకు తెంపుకుందాం. ఇవన్నీ చాలా లేతగా ఉన్నాయి ఈసారి. చూస్తారు కదా ఎన్ని పిందెలు ఉన్నాయో. వేసుకుందాం. నేను ఇంకా కొత్త మొక్కలు కూడా నాటుకున్నాను కదండి, మొన్నటి వీడియోలో చూపించాను కదా. ఈ హీల్డ్ అయిపోయేసరికి మళ్ళీ అవి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇట్లా ఎప్పుడు మన గార్డెన్ లో కూరగాయలు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఒకటి అయిపోతుంటే ఒకటి రెడీ అవుతుంటది అనమాట. అట్లా పెట్టుకోవాలి మొక్కలు.
ఇక్కడ ఒకటి రెండు దానికి లేవు. చూడండి, ఇగో ఈ మొక్కకి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇవి 2-3 రోజులకల్లా రెడీ అవుతాయి, అప్పుడు తెంపుకుందాం. మరీ లేత ఉన్నాయండి, తెంపడానికి రావట్లేదు. మరి చిన్న లేత ఉన్నాయి. దీనికి కూడా అట్లే ఉన్నాయి. ఇక్కడ సైడ్ ఎక్కువ లేవు, ఈ మొక్కకు కొంచెం పెద్దగా. ఒక్కటి తెంపుదాం ఇది. ఇవి కూడా కొత్త మొక్కలే అన్నమాట, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇవి చూడండి పిందెలే, అన్ని పిందెలే. ఇది ఒక్కటి రెడీ అయింది, చిన్నగా ఉంది. ఇక్కడ ఒకటి బ్లాక్ వంకాయ, ఇలా 2 రకాలు పెట్టుకున్నా. ఇక్కడ ఒకటి బ్లాక్ వంకాయ మొక్క, ఇక్కడ గ్రీన్ వంకాయ మొక్క. ఈడొకటి ఉంది. చూడండి, ఇంచుమించు హాఫ్ కేజీ వంకాయలు అయితే వచ్చినాయి. లేతగా గ్రీన్ గా ఎంత క్యూట్ గా ఉన్నాయో, ఫ్రెష్ ఉన్నాయి వంకాయలు. ఇప్పుడైతే అన్ని పిందెలు ఉన్నాయండి. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కి అయితే 1 కేజీ 2 కేజీ వరకు అయితే వచ్చేటట్టున్నాయి వంకాయలు. ఇప్పుడైతే హాఫ్ కేజీ వచ్చినాయి, సూపర్ వచ్చినాయి చూడండి. ఇప్పటి వరకు వంకాయలు తెంపుకున్నాం కదండి. ఇప్పుడు బీరకాయలు రెడీ అయినాయి, 2 అయితే అయినాయి, తెంపుకుందాం. ఇక చూడండి, చాలా రోజుల తర్వాత మన గార్డెన్ లో అయితే బీరకాయలు వస్తున్నాయి. ఆల్రెడీ 3 బీరకాయలు ఒకసారి కట్ చేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ 2 అయినాయి. సాయంత్రం పాలినేషన్ చేస్తున్నానండి. ఇగో ఈడ ఒకటి రెడీ అయింది, ఇగో ఈడ మళ్ళీ పిందె రెడీ అవుతుంది. సాయంత్రం 5:30కు 6 గంటలకు అట్లా వచ్చి పాలినేషన్ చేసుకుంటున్నా. మంచిగా వస్తున్నాయి చూడండి. చూడండి బీరకాయలు అయితే మంచిగా వచ్చినాయి 2 అయితే. ఇవైనా మనకు సరిపోతాయి. ఇక్కడ లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కట్ చేద్దాం. చూడండి లాంగ్ బీన్స్ అయితే సూపర్ వచ్చినాయి, మంచిగా లేతగా ఫ్రెష్ వచ్చినాయి ఈసారి అయితే.
చూడండి, ఇవి ఇంకా చిన్న చిన్న ఉన్నాయి కొన్ని. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవైనా మనకు కర్రీకి సరిపోతున్నాయండి. మంచిగా లాంగ్ ఉంటున్నాయి కదా, మంచిగా కొన్ని వచ్చినా కూడా మంచిగా సరిపోతుంది అనమాట. ఇగో చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి బాగా వస్తున్నాయి ఈసారి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడైతే అల్లుకుపోయినాయి. ఇది లేతగా ఉంది చూడండి. లాంగ్ బీన్స్ అయితే ఇన్ని వచ్చినాయి, ఇక్కడ పెట్టేసుకుందాం. మనము ఇప్పుడు దొండకాయలు కట్ చేసుకుందాం రండి. ఇక్కడ కొన్ని దొండకాయలు అవుతున్నాయండి. దొండకాయలు ఎందుకో షేప్ అవుట్ అవుతున్నాయి, ఇట్లా అవుతున్నాయి చూడండి, ఎందుకో ఏమో అన్ని మరి ఇట్లయితే ఈ షేప్ అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి ఏమో మరి అర్థమైతే. కొన్ని మంచిగా అవుతున్నాయి, కొన్ని ఏమో ఇట్లా అవుతున్నాయి. అన్ని ఇగో అన్ని ఇట్లా ఈ ఆకారం అవుతున్నాయి చూడండి, అన్ని అవే మోడల్ అవుతున్నాయి. ఇగో ఇగో చూడండి ఇక్కడ కూడా అట్లనే అయినాయి, షేప్ అవుట్ అవుతున్నాయి ఇవి. ఒకటొకటేమో ఇగో ఇదే తీగకు మళ్ళీ ఇవి మంచిగా అయింది చూడండి. ఇది ఇట్లా మంచిగా అయింది, ఇదేమో ఇట్లా అవుతుంది. ఇగో పల్లీలు ఉంటాయి కదా, ఆ టైప్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇవి నాటు దొండ. ఇన్ని రోజులు మన దగ్గర తక్కువ తక్కువ అవుతుండే, అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ మంచిగా వస్తున్నాయి అనమాట. ఇవేమో పెన్సిల్ దొండ కదా ఇప్పటిదాకా తెంపినాయి, ఇవేమో మన నాటు దొండ. ఇవైతే మంచిగా అవుతాయండి. ఎందుకో పంట మంచిగా రావట్లేదు, మొక్కలు డల్ అయిపోయినాయి. వేరే దాంట్లో తీసి వేసుకుందామంటే ప్లేస్ లేదు, ఇక అట్లనే ఉంచిన. ఇక ఇష్టం ఉన్న కాడికి అవుతున్నాయి. తర్వాత కొన్ని ఎండిపోతున్నాయి తీగలు, ఒకటొకటేమో మంచిగా అవుతుంది చిగుర్లు వచ్చి చూడండి.
అప్పుడు మస్తు వస్తున్నాయి, కిల్లలు కిల్లలు వస్తున్నాయండి. ఇప్పుడైతే అస్సలు రావట్లేదు, కొన్ని కొన్ని వస్తున్నాయి చూడండి. రెండుటికి కలిపి, రెండు మొక్కలకు కలిపి హాఫ్ కేజీ అన్ని దొండకాయలు. ఇక్కడ చిక్కుడుకాయ ఉందండి, చిక్కుడుకాయ తెంపుదాం. ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ చూడండి, ఇక్కడ దొండకాయ కూడా ఉందండి. దొండకాయ ఉంది, చిక్కుడుకాయ చూడండి. మనము ఒక మొక్కకు ఇంత చిక్కుడుకాయ అయితే తెంపుకున్నాము, పావు కేజీ అంత వచ్చింది ఇంచుమించు. మళ్ళీ ఇగో ఈ మొక్కకు కూడా ఉంది చూడండి. ఇగో చూడండి, ఈ మొక్క కూడా ఇక్కడ వరకు వచ్చేసింది, పైకి వెళ్ళిపోతుంది అనమాట మొత్తం. తెంపుదాం. ఇది రెడీ అయింది మాత్రం తెంపుతానండి, లేత లేత ఉంచుదాం. ఇది లేత ఉంది. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ ఉంది. ఇంకా లావు కాలేదండి, తొందర తొందర రెడీ అయితలేదు. ఇది లేతగా ఉంటుంది చిక్కుడుకాయ. ఇక్కడ చూడండి గుత్తులు, తొందర రెడీ కావట్లేదు, టైం తీసుకుంటుంది బాగా.
చూడండి, తీగ చిక్కుడు అయితే ఇంత వచ్చింది. ఇక్కడ గుజరాతీ చిక్కుడు ఇక్కడ 2 గెలలు ఉన్నాయండి, కట్ చేద్దాం. మొక్క ఫస్ట్ మధ్యలో ఖరాబ్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు మంచిగా అవుతుంది. ఇగో దీనికి ఎప్పుడు మచ్చ వస్తుందండి, అంత హెల్దీగా ఉండదు. కానీ లోపల విత్తనాలు ఉన్నాయి కదా, వాటితోటి మనం కర్రీ చేస్తే బాగుంటది. ఇంకా ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి అల్లుకుంటుంది. ఇక లేతగా ఉన్నాయి. గార్డెన్ లో సపోటా మొక్కకి సపోటా పండ్లు ఎట్లా వచ్చినాయో ఇక్కడ చూడండి. సపోటా పండ్లు ఎంత పెద్ద పెద్ద సైజ్ వచ్చినాయో ఇగో చూడండి, చాలా బాగా వచ్చినాయండి. ఇగో ఈడొక్కటి ఈడొక్కటి, ఇవిగా కట్ చేసుకోవాలి. ఇగో ఈడొచ్చేదో తింటున్నాయి, ఎలుకలు తింటున్నాయో ఉడతలు తింటున్నాయో తెలియదు. ఇగో ఇక్కడ మొత్తం గుత్తులు గుత్తులుగా అయినాయి చూడండి. ఇగో సపోటా పండ్లు ఇక్కడ చూడండి. ఇక్కడ కూడా చిక్కుడుకాయ అయితే మంచిగా వచ్చింది. ఇగో ఈ సపోటా చెట్టుకు తీగ అల్లుకొని మంచిగా వచ్చింది చూడండి. ఇది కొంచెం వైట్ ఉంటది అనమాట. ఇది కూడా సేమ్ ఇప్పుడు నేను కట్ చేసుకున్న చిక్కుడుకాయనే, కానీ అదేమో మొత్తం గ్రీన్ కలర్ ఉంటది, ఇదేమో కొంచెం ఈ కలర్ ఉంటది అనమాట. చూస్తారు కదా, ఈ కలర్ ఉంటది. తెంపుదాం ఇవి కూడా. ఈ చెట్టు మొత్తం పాకింది మొక్క, కానీ ఈ కాయనే మంచిగా కాస్తుంది చూడండి. ఇక ఎంత ముద్దుగా అయిందో నిండుగా. ఇక్కడ ఉన్నాయి, ఇది కొంచెం లేతగా ఉంది. ఇక్కడ ఉంది చూడండి. ఇక ఇక్కడ వరకు వచ్చింది.
ఇందులోనే వేసుకుందాం. ఇంకుందా? ఇగో ఈడనే ఉంది. అమ్మ ఇగో ఈ మల్లె చెట్టుకు కూడా చుట్టుకుంది చూడండి. ఇది విరజాజి మల్లె మొక్క. ఇది ఈ మొక్కకు కూడా మొత్తం చుట్టుకుంది. ఇగో ఎక్కడ సపోర్ట్ ఉంటే అక్కడ వెళ్ళిపోతుంటాయి అన్నమాట. చూడండి మన గార్డెన్ లో చిక్కుడుకాయ అయితే ఇంచుమించు 1 కేజీ వరకు అయితే వచ్చిందండి. చూడండి, అంటే హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉందన్నమాట. మంచిగా వచ్చింది చూడండి. ఇప్పటి వరకు మనము తీగ చిక్కుడు కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చెట్టు చిక్కుడు అయితే ఉంది, విపరీతమైంది. పూత మొత్తం కంప్లీట్ గా కాయ లెక్క మారిందండి. ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇది తెల్లపూత చిక్కుడు. ఇగో చూడండి, ఇది పొట్టి ఉంటది, చిట్టి ఉంటది, పొట్టి ఉంటది, చిట్టి ఉంటది. ఇగో విత్తనాలు అయితే విపరీతం ఉంటాయి చూడండి. ఇగో కాయ చూస్తురా చూడండి మీరు, ఇదే హాఫ్ కేజీ అంత కాయ వస్తుంది చూడండి ఒక్క మొక్కకి. ఇగో చూడండి ఎంత బాగుందో ఈ చెట్టు చిక్కుడు అయితే. ఇది కట్ చేద్దాం. విత్తనాలు అయితే నిండా ఉంటాయండి. ఇగో చూడండి, ఇది కనుపు చిక్కుడు ఎట్లుంటుందో అట్లా అవుతుంది అనమాట. కానీ ఇది కనుపు చిక్కుడు కాదు, చెట్టు చిక్కుడు. చూస్తారు కదా, ఇగో ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఒక్క మొక్కకు తెంపిన, ఇగో ఈ ఒక్క మొక్క ఉంది ఇక్కడ. ఈ ఒక్క మొక్కకు ఇగో ఇంత వచ్చింది. ఇందులో ఎన్ని అంటే 3 మొక్కలు వేసుకున్నా చూడండి. ఇగో కింద చూడండి కాండం 1 2 3, 3 విత్తనాలు వేసుకున్నా. 3 విత్తనాలకు ఇంత చిక్కుడుగా వచ్చింది చూడండి. ఇది కూడా ఇట్లా మామూలుగా చెట్టుకి ఎండిపోయిన విత్తనాలు ఉంటాయి కదా, అప్పుడే తీసి అప్పుడే ఇంకో కుండి ఖాళీ ఉంటే వేసిన అనమాట. ఇది నేను సీడ్ తెచ్చేసింది కూడా కాదు, మన విత్తనమే ఇది. వైట్ పూత చిక్కుడు. ఏదైనా కుండి ఖాళీ ఉంటే అప్పుడే ఏదైనా ఎండిపోయిన విత్తనం ఉంటే అప్పుడే వేసేస్తానండి నేను. ఎంబడే మొలిచింది, మంచిగా అయింది చూడండి.
చూస్తారు కదా ఎంతసేపు అవుతుందో తెంపడానికి ఒక్క మొక్కకి. ఇగో ఇక్కడ చూడండి, హాఫ్ కేజీ వచ్చిందండి ఒకటే మొక్కకి. చూడండి, ఇంచుమించు హాఫ్ కేజీ అయితే చిక్కుడుకాయ వచ్చింది. ఎందుకంటే ఇందులో గింజలు నిండు ఉన్నాయి కదా, ఇది బరువు ఉంటది అనమాట. బరువుకి హాఫ్ కేజీ అయితే అవుతుంది. చూడండి ఇంత వచ్చింది చెట్టు చిక్కుడు. అయితే ఇప్పుడు ఇవి కట్ చేసుకున్నాం కదండి, వీటిని మనము సీజర్ తో ఇట్లనే కట్ చేసేయాలి. ఇప్పుడు సీజర్ తేలేనండి, అక్కడ ఉంది, లేకుంటే కట్ చేసి చూపిస్తుంటే. ఇవి ఇట్లా కట్ చేసినాం అనుకోండి, మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి మంచిగా మళ్ళీ కొత్త మొక్కలు ఎక్కాయి, మళ్ళీ కాపు ఇట్లా వస్తుంది అనమాట. ఇక వీటికి పూత అవుతుంది కానీ తక్కువ అనమాట. వీటికి కూడా అవుతుంది పూత, కానీ తక్కువ తక్కువ అవుతుంది. మనం కట్ చేసుకున్నాం అనుకోండి, సైడ్ నుంచి మళ్ళీ చిగుర్లు వచ్చి కొత్త చెట్టు అయినట్టు అవుతుంది అనమాట. ఇక్కడ మొక్కలకి 1-2 కాకరకాయలు ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఉన్న కాడికి కట్ చేద్దాం. ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఉంది ఒకటి, ఇక్కడ వైట్ కాకర. కాకరకాయలు ఎక్కువ కాయట్లేదు, ఏమైందో అర్థమవుతలేదు. ఇవన్నీ పిందెలు లెక్క ఉన్నాయి. ఇగో చూడండి, ఇది ఒక్కటి కట్ చేద్దాం. ఈ వైట్ పిందెలు ఉన్నాయి. ఇగో ఈడొక పిందె ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. ఈడ వైట్ పిందెలు, ఇందులో వైట్ కాకర ఉంది, గ్రీన్ కాకర ఉంది అనమాట, రెండు ఉన్నాయి. ఇక్కడ రెండు మొక్కలకు బెండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. బెండకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. మధ్యలో బెండకాయలు అయితే కట్ చేసుకుని పోయినా అన్ని మొక్కలకు, వీటికి మర్చిపోయినట్టున్నా, అందు గురించి వీటికి ఉన్నాయి. అంటే బెండకాయలు ముదిరిపోతాయి కదా, మధ్య మధ్యలో వచ్చి అయితే కట్ చేసుకుని పోతున్నానండి. చాలా రోజులు ఉంటే మనం ఈ వీడియో వరకు ఉంచితే ముదిరిపోతాయి.
ఇక్కడ కొత్త మొక్కలకి కొన్ని కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. ఇగో చూడండి, ఎక్కువ లేవు, 1 2 1 2 కాస్తున్నాయి చూడండి. ఆ చెట్టుకు 2, ఈ చెట్టుకు 2, ఈ మొక్కకున్నాయా? ఇగో ఈ మొక్క పాత మొక్కలకు కూడా అయినాయండి. ఇగో చూడండి, ఇగో చూడండి, ఇక్కడ మంచిగా అయినాయి. మళ్ళీ కొంచెం పశువుల ఎరువు అయితే వేసినానండి మొక్కలకి ఒక హీళ్ళు తర్వాత. ఇప్పుడు మళ్ళీ మంచిగా వస్తున్నాయి. పూతలు వస్తున్నాయి మళ్ళీ ఇప్పుడు చూడండి. ఇది కూడా పాత మొక్కనే. ఇక ఉన్న కాడికైతే కట్ చేసుకుందామండి. ఇవి సన్నకాయలు కారం చాలా ఉంటాయి అన్నమాట. సన్న మిరపకాయలు అంటారు కదా, అవి చూస్తే ఇట్లున్నాయి కానీ మస్తు కారం ఉంటాయి. ఎప్పుడే కానీ మనం కారంవి నాటుకోవాలండి. ఎందుకంటే మనం మిద్దె తోటలో తక్కువ తక్కువ పండుతాయి కదా, కొన్ని మిరపకాయలైనా కారం ఉండేటట్టు మనము వేసుకుంటే కొన్ని కొన్ని వస్తాయి కాబట్టి అవే మనకు సరిపోతాయి అన్నమాట. ఇక్కడ కొంచెం పుదీనా ఉందండి, కట్ చేద్దాం. లేత ఉంది పుదీనా అయితే.
చూడండి, ఈ కుండీలు ఒక్క కుండీలు అయితే పుదీనా కట్ చేసుకున్నా ఎంత బాగుందో చూడండి, ఫ్రెష్ గా నీట్ గా ఎంత నీట్ గా ఉందో గ్రీన్ గా చూడండి. అయితే ఈ కుండీలు అయితే ఇంకా కొంచెం రెడీ అయినాక కట్ చేద్దాం. ఇప్పుడైతే ఒక కుండీలు అయితే కట్ చేసుకున్నానండి. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. చూడండి, ఇక్కడ చెట్టు చిక్కుడు, వైట్ పూత చెట్టు చిక్కుడు అండి, ఎంత బాగుందో చూడండి, మంచిగా వచ్చింది చిక్కుడుకాయ అయితే. హాఫ్ కేజీ అంత చిక్కుడుకాయ వచ్చింది. ఇక్కడ పావు కేజీ అన్ని బెండకాయలు, మళ్ళీ పుదీనా, కొన్ని వంకాయలు. ఇది తీగ చిక్కుడు అండి, తీగ చిక్కుడు కూడా హాఫ్ కేజీ అంత వచ్చింది. దొండకాయలు, బీరకాయలు, లాంగ్ బీన్స్, చిక్కుడుకాయలు, కాకరకాయలు. ఇక్కడ కొంచెం మళ్ళీ ఏమంటారు గుజరాతీ చిక్కుడు అయితే కొంచెం వచ్చిందండి. ఇట్లుంది గుజరాతీ చిక్కుడు అన్నమాట, ఇట్లా వస్తుంది అనమాట. ఏదో ఇప్పుడు మళ్ళీ మొక్క మంచిగా అయ్యి ఇప్పుడు వస్తుంది. కొంచెం ఉంటే తెంపుకున్నా. పుదీనా, చెట్టు చిక్కుడు, బెండకాయలు, దొండకాయలు, తీగ చిక్కుడు, వంకాయలు, కాకరకాయలు, మిరపకాయలు, లాంగ్ బీన్స్, బీరకాయలు, కొంచెం గుజరాతీ చిక్కుడు. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్, ఫ్రెష్ హార్వెస్ట్. ఎంత బాగుందో చూడండి, సూపర్ వచ్చింది. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. హార్వెస్ట్ అయితే 2 రకాల చిక్కుడుకాయలు, వంకాయలు, మళ్ళీ బెండకాయలు, దొండకాయలు, బీరకాయలు, మళ్ళీ లాంగ్ బీన్స్, పచ్చిమిరపకాయలు, కాకరకాయలు, కొంచెం పుదీనా, 10 రకాల కూరగాయలు అయితే మనం ఈ రోజు హార్వెస్ట్ చేసుకున్నామండి. లేవు లేవు అనుకుంటేనే ఈ రోజు ఇన్ని కూరగాయలు అయితే వచ్చినాయి. ఈ రోజు అయితే మంచి హార్వెస్ట్ వచ్చిందనే నేను అనుకుంటున్నా. ఇన్ని వర్షాలకు, ఇంత ఫుల్ వర్షాలు పడుతున్నా కానీ ఇన్ని వర్షాలకు కూడా మొక్కలు తట్టుకుని మనకి ఇంత హీల్డ్ ఇస్తున్నాయంటే గ్రేటే కదండి.
ఈ రోజు అయితే మొత్తానికి అయితే హార్వెస్ట్ అయితే ఉన్న కాడికైతే ఇంత చేసుకున్నా. 10 రకాల కూరగాయలు అయితే తెంపుకున్నా. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మేము ముందుంటాను. బాయ్ అండి.